నీ దేవుడు నిన్ను బలపరుచువాడు ఆయన. ఆ కారణాన్ని బట్టి బైబిల్ గ్రంథంలో ఎంతోమంది భక్తుల జీవితాన్ని మనం పరిశీలన చేస్తే ప్రతికూల పరిస్థితుల్లో కూడా దేవుని కొరకు గట్టిగా ఎందుకు నిలబడ్డారో తెలుసా? దేవుడు వారిని బలపరిచాడు. ఫర్ ఎగ్జాంపుల్, దావీదు జీవితాన్ని మనం తీసుకుంటే, యెహోవా నా బలమా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అన్నాడు. దేవుడు తన బలముగా ఉన్నాడు కాబట్టే 6 మూరల జానుడు గొలియాతును మట్టి కరిపించాడు. అందరూ అతన్ని చూసి భయపడి గుడారాల్లో దాక్కున్నారు. కానీ దావీదు ఒక్కడు ఒక అడుగు ముందుకేసి దేవుని నామమును బట్టి జీవంగల దేవుని నుండి ధైర్యాన్ని పొందుకుని, స్ఫూర్తిని పొందుకుని, బలాన్ని పొందుకుని అంత ఉధృతంగా చెలరేగిపోతున్న శత్రువును మట్టి కరిపించాడు. పౌలు మహాశయుని జీవితాన్ని పరిశీలన చేస్తే, నన్ను బలపరుచు వాని యందు నేను సమస్తము చేయగలనన్నాడు. ఫిలిప్పీ 4:13. పౌలు భక్తుడు చేసిన ప్రయాణాలు కావచ్చు, అతడు చేసిన సువార్త యాత్రలు కావచ్చు, సాహసోపేతమైన సువార్త యాత్రలు, అనేక సార్లు ఇబ్బందులు ఎదుర్కొన్నాడు, రాళ్లతో కొట్టబడ్డాడు, బెత్తములతో కొట్టబడ్డాడు, షిప్ రక్కింగ్ జరిగింది. అలాంటి పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ప్రభు కోసం ఉన్నాడు అంటే దేవుడు బలపరిచాడు కాబట్టే. క్రైస్తవ జీవితం అంటే శ్రమలు లేని జీవితం కాదు, కష్టాలు లేని జీవితం కాదు. కష్టాలు రావచ్చు, శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ప్రతికూలతలు రావచ్చు. కానీ ఆ సమయంలో దేవుడు మనల్ని బలపరచువాడు కనుక, ఆయన మనల్ని ధైర్యపరచువాడు కనుక మనం ఆయన కోసం నిలబడాలి. ఆధ్యాత్మిక యాత్రలో చాలాసార్లు సవాళ్ళు ఎదుర్కొంటాం. దురాత్మ శక్తుల ప్రాబల్యం అత్యంత భయంకరంగా మన మీద దాడి చేస్తున్నప్పుడు, శోధనలు మన మీద దుమ్మిగా పడుతున్నప్పుడు, దేవుని నుండి మనం దూరం చేయాలని, విశ్వాసం నుండి దూరపరచాలని, భక్తి నుండి దూరపరచాలని, దైవికమైన అనుభవాల నుంచి దూరపరచాలని అపవిత్రాత్మ శక్తులు ప్రయత్నం చేస్తున్న ఆ సందర్భంలో ఆత్మీయ బలంతో మనం నింపబడినప్పుడే ఈ యాత్రలో మనం ముందు కొనసాగలం, ఈ మార్గంలో ముందు కొనసాగలం.